Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.
ఒక రెండు సంవత్సరాల క్రితం బాలా శ్రీనివాస్ గారి దగ్గర నుంచి నాకు పిలుపు వచ్చిందండి హైదరాబాదు. అక్కడికి వెళ్ళాను. జ్యోతిష జ్యోతిష సన్మాన సభకు నన్ను పిలిచారు. బాలా శ్రీనివాస్ గారు బ్రాహ్మణ సంక్షేమ వేదిక తరపు నుంచి ఆ రోజు జ్యోతిష సభలో నన్ను సన్మానించడం జరిగింది. నేను బ్రాహ్మణ వైదిక కార్యక్రమాల వరకు ఆయన చెప్పారు. నేను రెండు వేల ఏడు వరకు చేశాను. అక్కడే దాన్ని విడిచిపెట్టానండి. ఇప్పుడు నేను కార్యక్రమాలు వెళ్ళట్లేదు. జ్యోతిషంలో అయితే డాక్టర్ సివిపి సుబ్రహ్మణ్యం గారు హైదరాబాద్లో, ఆయన శిష్యుడు నేను. దాంట్లో ఇప్పుడు ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఇదే సర్వీస్లో ఉన్నానండి. పర్వాలేదు, బాగానే ఉంది. బ్రాహ్మణ సంక్షేమ వేదిక వాళ్ళు బాలా శ్రీనివాస్ గారికి దానివల్ల మన అభివృద్ధి కూడా జరగట్లేదు. ఇంకొకటి ఏంటంటే వీలైనంత వరకు మన వాళ్ళందరినీ కూడా ఈ బ్రాహ్మణ సంక్షేమ వేదికలో కార్యక్రమ రూపంలో అవనివ్వండి, ఉద్యోగ నిర్వహణలో అవనివ్వండి, వ్యాపార నిర్వహణలో అవనివ్వండి, తప్పుడుగా చేస్తున్నారండి. ఆ తప్పుడుగా చేయడం వల్ల మనతో పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులు. ఈరోజు అన్నవరం గురించి నా దగ్గర నా దగ్గర మాట్లాడుకున్నారు. ఎందుకంటే పది రూపాయలు ఇచ్చేవాడిని తీర్థం ఇవ్వడం, యాభై రూపాయలు ఇచ్చేవాడు లాభం తీసుకెళ్ళడం, వాళ్ళు ఆ గుడిలో ఈ రోజు నేను ఒక అరటిపండు కూడా తినలేదండి. ఒక అరటిపండు కూడా వచ్చినటువంటి ధనం మొత్తం ఆయనకే ఇస్తున్నానండి. నా ఏరియాలో, నా జిల్లాలో నా గురించి ఎవరో చెప్తారు, కానీ ఆయనతో కూడా నన్ను కూడా చెడుగా బ్రాహ్మణులందరూ నా దగ్గర చెప్పుకుంటూ బాధపడుతున్నారు. చేస్తారు. ఎలా అంటే ఈరోజు చూడండి, మన ప్రవీణ్ గారు ఉన్నారండి. ఇది రియల్ ఎస్టేట్ మీద ఒక ఐదో ప్రోగ్రాం పదో ప్రోగ్రాం నేను మాట్లాడదాం. అయ్యప్ప పూజా విధానం వచ్చింది. వచ్చిన తర్వాత మొదట్లో ఈ మండపం దానం తీసుకోవడానికి దానం తీసుకోవడానికి బ్రాహ్మణులకు మాత్రమే అర్హత ఉంది. చాలా దారుణ దూరంగా ఉంది. ప్రభుత్వం దీన్ని పట్టించుకోదు, ఎవరూ పట్టించుకోరు. మనలో మనం కూడా పట్టించుకోం, మనలో మనం కూడా పట్టించుకోం. శంకర్ ఫౌండేషన్ లో అక్కడ కూర్చుంటారు ఉన్నవాళ్ళు, వాళ్ళలో బ్రాహ్మణ సంక్షేమ వేదిక మాత్రం మరలా జన్మంటూ ఉంటే బ్రాహ్మణ దగ్గర పుట్టాలి. మళ్ళీ బ్రాహ్మణ సంక్షేమ వేదికలో బాలా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలోనే ఆయన దగ్గరే ఉండాలని నేను మళ్ళీ పంచపడతాను కోరుకుంటున్నాను.
ఇబ్బందులకు కూడా కూడా గురి చేస్తున్నారు. అది మనలో మనకి ఐక్యమత్యం లేకపోవడం వల్లే. ఇది గమనించుకోండి, మన విశాఖపట్నం వాళ్ళు కూడా నేను తెలియజేస్తున్నాను, మనలో మనకి ఐక్యమత్యం లేకపోవడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇతను తెలియజేసిన విషయాలు నిజంగా ఆ ఏరియాలోనే కాదు, మన ఏరియాలో కూడా జరుగుతున్నాయి. ఇతర కులస్తులు ఇబ్బంది పెడితే ఏ సంఘం వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు, ఏ సంఘం వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు. ప్రత్యేకంగా మీరు పేపర్లు తిరగేసుకోండి, బ్రాహ్మణ సంక్షేమ వేదిక తరపు నుంచి ప్రత్యేకంగా సింహాచలం దగ్గర నుంచి పవన్ ప్రభాకర్ మాత్రమే కంప్లైంట్ ఇచ్చాడు అవంతి శ్రీనివాస్ మీద. అవంతి శ్రీనివాస్ మీద మొన్న మొన్న టీవీలో ప్రతి మాధ్యమాల్లో బ్రాహ్మణ సంక్షేమ వేదిక తరపు నుంచి నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను, నేను తప్పే చెప్పాను, ఒరే పంతులు అని వీక్షించడం తప్పే చేశాను, క్షమించండి అన్న విధంగా వాడు చేశాడు. అంటే ఏ ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని సంఘాలు ఉన్నాయి.
Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.